హాయ్ అండి. మా ఆయనగారు మినపప్పు బియ్యంతో వడలు చేశారండి ఈరోజు టిఫిన్కి. కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటీ, జీలకర్ర, అల్లం వేసుకుని చక్కగా స్పూన్ తోటి వేసారండి. వడల కింద చాలా మెత్తగా వచ్చాయి, టేస్టీగా కూడా ఉన్నాయండి. మీరు ట్రై చేయండి ఈ విధంగా. ఆయన ఎలా చేశారో చూపిస్తున్నాను. అవన్నీ కలిపేసుకున్నారు కాబట్టి కళాయిలో కొంచెంగా ఆయిల్ వేసుకున్నారండి, ఎందుకంటే ఆ బొండ ములిగేంతవరకు. చెక్ చేశారు, కొంచెం వేసుకుని చూసారండి. ఆయిల్ ఎటెక్కింది కాబట్టి స్పూన్ తోటే చేసేస్తున్నారు పొడవుగాను. మగోడు వంటలే వేరబ్బా, ఆడవాళ్ళు వంటలు వేరు. ఏమైనా కానీ ఎప్పటికొకప్పుడు చేస్తూ ఉంటారు కాబట్టి మగవాళ్ళు చేత్తో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది వంటలు. ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు చెయ్యి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగాను. ఎందుకంటే నేను వీడియోలు అనేది తీయలేకపోతున్నాను, మా వారు చేస్తున్నారు కాబట్టి నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియో చూడండి. అప్పుడే నాకు చాలా అనారోగ్యంగా ఉంది, లెగుతాను, ఫుడ్ తింటలేదు. తింటే కాస్త బలం వస్తే లేచి వీడియోలు చేస్తాను, మీకోసమైనా చేస్తాను ఫ్రెండ్స్. అందాక నా భర్త చేసే లాంగ్ వీడియోలు చూడండి. అలాగే నేనైతే షార్ట్ వీడియోలు ఏదో విధంగా నేను వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. నాకు మళ్ళీ మంచి రోజులు రావాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ, కొత్తిమీర అన్నీ కట్ చేసుకుని ఇలా విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నాకు కూడా ఒకటి ఇచ్చారు, తిన్నాను. ఎక్కువ తినలేకపోతున్నానండి నేను. ఈ కలర్ వస్తే సరిపోతుంది, తీసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్లో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. భలే గుల్ల గుల్లగా వస్తున్నాయండి. మరీ ఎక్కువ ఆయిల్లో కూడా వేయలేదు.
Okay friends, thank you so much అండి. Watch my video. Bye bye friends. తక్కువ ఆయిల్ కొంచెమే చూపించారు, మిగతావి చూపించలేదు.